సాధారణంగా ప్రతి ఒక్క క్రికెటర్ పరిమిత ఓవర్ల మ్యాచ్లో దూకుడుగా ఆడుతూ టెస్ట్ మ్యాచ్లో మాత్రం స్పీడ్ తగ్గించి స్కోర్ చేయడానికి ప్రయత్నిస్తుంటారు. కానీ Indian dashing wicket keeper Rishabh Pant మాత్రం ఏ ఫార్మాట్ అయినా ఒకటే, దూకుడుగా ఆడుతూ అమాంతం స్కోర్ బోర్డును పరుగులు పెట్టిస్తాడు. బంగ్లాదేశ్తో జరుగుతున్న మొదటి టెస్ట్ మూడో రోజు ఆటలో Indian young players Rishabh Pant మరియు శుభ్మన్ గిల్ సెంచరీలతో చెలరేగాడారు. Overnight score three for eighty one తో మూడో రోజు ఆటను ఆరంభించిన భారత బ్యాటర్స్ బంగ్లా బౌలర్స్ ను ఆటాడుకున్నారు. యాక్సిడెంట్ లో తీవ్రంగా గాయపడి పద్దెనిమిది నెలల తర్వాత టెస్ట్ క్రికెట్ ఆడుతున్న రిషబ్ పంత్ ఆకలితో ఉన్న పులిలా పరుగులను వేటాడాడు. ఎనభై ఎనిమిది బంతుల్లో హాఫ్ సెంచరీ అందుకున్న రిషబ్ పంత్ తర్వాత గేర్లు మార్చి ఆకాశమే హద్దుగా చెలరేగాడు. తనకే సాధ్యమయ్యే రీతిగా వెనుక కాళ్ళను మడతపెట్టి బాడీని కొంచెం వెనక్కి వంచి డీప్ స్క్వేర్ లెగ్ మీద కొట్టిన షాట్స్ ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేశాయి. మరోపక్క శుభ్మన్ గిల్ ఫస్ట్ ఇన్నింగ్స్ లో డకౌట్ అయినప్పటికీ రెండవ ఇన్నింగ్స్ లో క్లాసికల్ షాట్స్ ఆడుతూ పదే పదే ముందుకొచ్చి కొట్టిన సిక్సర్స్ అమోఘం. వీరిద్దరి దెబ్బతో బంగ్లా కెప్టెన్ కు ఫీల్డింగ్ ఎలా సెట్ చేయాలో కూడా అర్థం కాలేదు. అప్పటికే అలసిపోయిన బంగ్లా ఫీల్డర్స్ వచ్చిన చిన్న చిన్న అవకాశాలు కూడా సరిగా ఉపయోగించుకోలేకపోయారు. నూట ఇరవై ఎనిమిది బంతుల్లో పదమూడు ఫోర్లు నాలుగు సిక్సర్ల సహాయంతో నూట తొమ్మిది పరుగులు చేసిన రిషబ్ పంత్ బంగ్లా స్పిన్నర్ మెహదీ హసన్ పట్టిన రిటర్న్ క్యాచ్ తో పెవిలియన్ చేరాడు. నూట డెబ్బై ఆరు బంతుల్లో పది ఫోర్లు నాలుగు సిక్సర్లతో నూట పంతొమ్మిది పరుగులు చేసిన శుభ్మన్ గిల్ అజేయంగా నిలిచాడు. బంగ్లా బౌలర్స్ లో ఒక్కరంటే ఒక్కరు కూడా చెప్పుకోదగ్గ ప్రదర్శన చేయలేకపోయారు. భారత్ తన రెండో ఇన్నింగ్స్ లో నాలుగు వికెట్ల నష్టానికి రెండు వందల ఎనభై ఏడు పరుగులతో డిక్లేర్ చేయడంతో మొదటి ఇన్నింగ్స్ లో లభించిన రెండు వందల ఇరవై ఏడు పరుగుల ఆధిక్యంతో మొత్తంగా ఐదు వందల పదిహేను పరుగుల టార్గెట్ ను బంగ్లాదేశ్ ముందుంచింది. కొండంత స్కోర్ను చేజింగ్ చేయడానికి బ్యాటింగ్ ఆరంభించిన బంగ్లాదేశ్ దూకుడుగా ఆడుతుంటే వారి ఆటను గమనించిన అశ్విన్ తన స్పిన్ మాయలో మూడు వికెట్లు పడగొట్టాడు. ఫీల్డింగ్ విషయానికి వస్తే బుమ్రా బౌలింగ్ లో బంగ్లా ఓపెనర్ హసన్ ఇచ్చిన క్యాచ్ ని గల్లీలో ఫీల్డింగ్ చేస్తున్న యశస్వి జైస్వాల్ అద్భుతంగా అందుకున్నాడు. మూడో రోజు ఆట ముగిసే సమయానికి బంగ్లాదేశ్ నాలుగు వికెట్ల నష్టానికి నూట యాభై ఎనిమిది పరుగులు చేసింది. ఇంకా రెండు రోజులు ఆట మిగిలిండగా ఇండియా టీం విజయానికి ఆరు వికెట్ల దూరంలో ఉంది. చేతిలో ఆరు వికెట్లు ఉన్న బంగ్లాదేశ్ ఇంకా మూడు వందల యాభై ఏడు పరుగులు చేయాల్సిన అవసరం ఉంది. తమకు కనుచూపు మేర కూడా కనిపించిన విజయం సాధించాలంటే బంగ్లాదేశ్ అద్భుతాలు చేస్తే తప్ప సాధ్యం కాదు. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఆశిస్తున్నాం. Thank you for watching.